Thank you అమ్మా. మీరు రండి. సార్, కొద్దిగా అందరు రండి దగ్గర. నమస్కారం, బాగేనా? ప్రిపరేషన్ రెడీయా? యాక్చువల్గా వాళ్ళ ఫ్లెక్సీ అట్టున్నారు. వెనకటి. చెప్తారా మీరు?
నమస్తే, రామకృష్ణ.
రషియా.
బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క చీఫ్ ఇన్ఛార్జ్, సెకండ్ ఇన్ఛార్జ్ అయినటువంటి దాది ప్రకాష్ మణి గారి యొక్క 18వ స్మృతి దినోత్సవం సందర్భంగా దేశ విదేశంలో, అంటే మన యొక్క ఇండియాతో పాటు నేపాల్లో కూడా ఈరోజు పూర్తిగా రక్తదానం యొక్క శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే దాదాపుగా 1 లక్ష యూనిట్ల వరకు రక్తాన్ని కలెక్ట్ చేసి మన యొక్క దేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏ విధంగా అయితే మన యొక్క దాదీజీ గారు, ప్రకాష్ మణి దాది గారు ఏ విధంగా అయితే పూర్తిగా ప్రపంచంలో ఈ రాజయోగ సంస్థను విస్తరింపజేశారు, ఆ విధంగా ప్రతి ఒక్కరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి రక్తం అనేది చాలా అవసరం ఉన్నది. కాబట్టి బ్లడ్ డొనర్స్ చాలా అవసరం ఉన్నది, కానీ అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉన్నది. కాబట్టి ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. తన యొక్క 18వ స్మృతి దినోత్సవం సందర్భంగా పూర్తి దేశంతో పాటు నేపాల్ కూడా ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈరోజు మన యొక్క జగిత్యాలలో 26 డేట్ నాడు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అయినటువంటి సార్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయించడం జరిగింది. Thank you అండి, ధన్యవాదాలు అందరికీ.
బ్రహ్మకుమారి సంస్థ అయినటువంటి రాజయోగిని దాది ప్రకాశమణి గారి పవిత్ర స్మృతి దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరం సందర్భంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి జగిత్యాల శాసనసభ్యులు, సామాజిక సేవకులు, కంటి వైద్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారితో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులు, అధికారులు, అలాగే ఈ సంస్థ ప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, రక్తదానం ఆవశ్యకత ఏంటి అనేది ప్రతి ఒక్కరికి మనం సమాజంలో తెలిసినప్పటికీ కూడా వివరించాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇటు ఇలాంటి సంస్థలతో పాటు Indian Red Cross Society, Rotary Club, API, స్వచ్ఛంద సంస్థలు మేమందరం శాసనసభ సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఈ రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాల పట్ల ప్రధాన పాత్ర వహిస్తూ మా వంతు బాధ్యత మేము నిర్వర్తిస్తూ వస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు బ్రహ్మకుమారి సంస్థ నిర్వహణలో రక్తదాన శిబిరం చేయడం అన్నది ఒక హర్షించదగ్గ విషయం.
సందర్భంగా రక్తదానం శిబిరాలు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయాలని, దాంట్లో 1,00,000 మంది దాతలు ముందటికి రావాలని చెప్పి సంకల్పించి జగిత్యాల పట్టణంలో జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి శిబిరంలో మా దాతలు ఇక్కడ రావడం, వారు రక్తాన్ని దానం చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. సహకరిస్తున్న హాస్పిటల్ సిబ్బందికి అందరికీ, మా బ్లడ్ బ్యాంక్ కావచ్చు, మా హాస్పిటల్ స్టాఫ్ అందరికీ, lab technicians, sisters, nurses, brothers, doctors అందరు కూడా ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎంతోమంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం ఇవ్వడం వల్ల ఎన్నో ప్రాణాలు కూడా మనం సేవ్ చేయగలుగుతున్నాం, రక్షించగలుగుతున్నాం. చాలా యాక్సిడెంట్లలో కావచ్చు, ప్రసూతులప్పుడు కావచ్చు, ఆపరేషన్లప్పుడు కావచ్చు, లేదా వివిధ రకాలైన రక్తానికి సంబంధించిన జబ్బులప్పుడు రక్తం అవసరం ఉంటుంది. అలాంటి ప్రతి సందర్భంలో ఈ రక్తదాతలు ఇద్దరు స్వచ్ఛందంగా ఇస్తూ ఉన్నారు. రక్తం ఇవ్వడం వల్ల ఎలాంటి నష్టం ఉండదనే విషయాన్ని పదే పదే కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మా రోటరీ, ఆపి, ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది. మన మనిషి రక్తం ఇచ్చినా ఇవ్వకుండా కానీ అత్యధిక కాలం ఆ కణాలు జీవించేది 3 నుంచి 4 నెలలు మాత్రమే. మరి ఏదైతే మనం ఈ 350 ml 350 అంటే అర్ధ లీటర్ కంటే తక్కువ ఇచ్చేది ఒక్క రోజులోనే మనకు సమకూరుతుంది. మరి అలాంటి రక్త కణాలు వట్టిగా జీవోత్సవాలాగా పోయేదానికంటే 3-4 నెలలకు ఒకసారి ఆరోగ్యవంతంగా ఉన్న యువతి యువకులు, ఆరోగ్యంతో ఉన్నవారు రక్తాన్ని దానం చేస్తే ఎన్నో ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. అలాంటి మంచి కార్యక్రమాన్ని ప్రపంచం అంతా కూడా మరొకసారి తెలిసే విధంగా యువతను ముందుకు తీసుకొస్తూ ప్రజలకు అవగాహన పెంచే విధంగా ఈనాడు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తోటి కలిసి జగిత్యాల ప్రభుత్వ హాస్పిటల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఓం శాంతి.